చంద్రబాబు నాయుడు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శనివారం జిల్లా వ్యాప్తంగా ఆలయాలలో జరిగే పూజల్లో పాల్గొనాలని జిల్లా పార్టీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ పార్టీ పిలుపునిచ్చిందన్నారు. తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాదం విశిష్టతను, వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, టీటీడీ పేరు ప్రఖ్యాతులను, వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డూ పవిత్రతను రాజకీయ దుర్బుద్ధితో కావాలని అబద్ధాలాడి జంతువుల కొవ్వుతో కల్తీ జరగనిది జరిగినట్టుగా, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్లుగా అసత్య ప్రచారంతో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు తిరుమలను, తిరుమల లడ్డూను, వెంకటేశ్వర స్వామి విశిష్టతను అపవిత్రం చేసినందుకు చంద్రబాబు నాయుడు పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు మీ నియోజకవర్గ పరిధిలోని ఆలయాల్లో రేపు జరిగే పూజల్లో పార్టీ శ్రేణులందరూ పాల్గొనేలా చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నామన్నారు.